అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. శ్రీహరి పాదాలను చూస్తుంటే మనకు దివ్యానుభూతి కలుగుతుంది. ఆ పాదములపై వాలి కన్నీటితో అభిషేకం చేయాలని అనిపిస్తుంది. ఆ దివ్యమంగళ రూపాన్ని చూస్తుంటే మనకు ఏదో దివ్యానుభూతి కలుగుతుంది. ఆ అనుభూతిలో నుంచి రాసినదే ఈ పాట. ఇది మీకోసం వినిపిస్తాను. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఆ శ్రీనివాసుని ఆశీస్సులను మనమందరం పొందుదాం. నీ పాదములపై వాలి నా పదము వినిపించి కైవల్యం పొందాలన్న కోరికే నాకు. జన్మనిచ్చిన నీవు గమ్యము తెలిపావు, గమనమే నీవై మా తోడయ్యావు. జన్మంతా నీకు నా అక్షర సుమమాలలతో అభిషేకం చేయాలని తాపత్రయం నాకు. తిరుమలవాస తిరునామాలరేడ నీ పేరు తలిస్తే భాగ్యమే ఇచ్చావు. నీ అంత కరుణా సముద్రుడు వేరొకరు లేరని ఇలలో సాటి చెప్పావు. నీ పాదములపై వాలి నా పదము వినిపించి కైవల్యం పొందాలన్న కోరికే నాకు. శ్రీనివాస శ్రీ వెంకటేశ అని ఆర్తిగా పిలిస్తే ఆ భగవంతుడు మనకెప్పుడూ తోడుంటాడు. ఇది కలియుగంలో మనము అనుభవిస్తున్న నిజం. నిజంగా నిజం కదూ. తిరుమలను, తిరుమల శ్రీవారిని తలుచుకుంటేనే మనలో 1000 ఏనుగుల బలం వస్తుంది. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా సెలవు. ఓం నమో శ్రీ వెంకటేశాయ. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ.